గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఆమ్, నాకు telusu kada సినిమా నేను చెయ్యాలని డిసైడ్ అయినప్పుడు నాకు ఒక భయం ఉండేది మనసులో. ఆ భయం ఏంటంటే, ఆ, అంటే ఈ భయం యాజ్ అన్ యాక్టర్ కాదు, యాజ్ అ రైటర్ ఒక భయం ఉండేది నాకు. అదేంటంటే ప్రతి సీన్లో ఒక రెండు మంచి పంచ్లు, లేకపోతే ఒక రెండు హండ్రెడ్ పర్సెంట్ రెండు వన్ లైనర్లు కానీ, ఒకటి ఏదో ఒక ట్విస్ట్ ఇవ్వడం కానీ, ఏదో ఒక కామెడీ చేయడం కానీ, ఇలాంటిది ఏదైనా చెయ్యకపోతే థియేటర్ని మనం హోల్డ్ చేయగలుగుతాం లేదా, థియేటర్లో ఎనర్జీని, అంటే థియేటర్లో కూర్చుని ఉన్న వాళ్ళకి బోర్ కొట్టకుండా మనం ఆ, ఒక సీన్ని మనం చూపించగలుగుతాం లేదని ఒక భయం ఉండేది. జస్ట్ ఎమోషన్ మాత్రమే చెప్తూ వెళ్తూ you know కొన్ని కొన్ని సీన్లలో. ఇవాళ నాకు ఆ భయం పోయింది. ఆమ్, telusu kada సినిమా ఇప్పుడే నేను ఆ, విమల్ థియేటర్లో చూసి వస్తున్నాను, morning show eleven forty five షోకి. ఇందాక హర్ష అన్నట్టు ఈ జాన్రా ఫిల్మ్స్కి ప్రస్తుతం బయట ఉన్న మార్కెట్ సినారియోలో ఎలాంటి సినిమాలు అయితే వస్తున్నాయో బయట, ఆ, పెద్ద పెద్ద యూనివర్స్లు ఉన్న సినిమాలు ఇలాంటివన్నీ వస్తాయి. ఈ- వీటన్నిటి మధ్యలో ఇలాంటి జాన్రా ఉన్న సినిమాకి జనాలు అసలు ఫస్ట్ థియేటర్కి వస్తారా రారా అనే భయమే ఉండేది నాకు ఫస్ట్. నేను నీరుతో కూడా చాలాసార్లు నేను రిలీజ్ అవ్వకముందు అనేవాడిని, లవ్ స్టోరీలు చూడడానికి వస్తారా, లవ్ స్టోరీలు చూడడానికి వస్తారా అని అనేవాడిని నేను నీరుతో చాలాసార్లు. బట్ ఇవాళ హౌస్ఫుల్ షోస్ ఏవైతే పడుతున్నాయో అక్కడే మేము గెలిచేసామని నాకు అనిపించింది. యూఎస్ఏ నుంచి ఫోన్స్ వస్తున్నాయి, షికాగో నుంచి ఫోన్స్ వస్తున్నాయి, యూఎస్ఏ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు telusu kada సినిమా థియేటర్కి ఆ, అసలు ఫస్ట్ పెద్ద నాకే తెలియదు, నేను ఇన్ని రోజులు వీడితో యాక్టింగ్ చేశాను ఈ సినిమాలో, వీడు చేసిన సీన్లన్నిటికీ ఈ లెవెల్లో రియాక్షన్ వస్తుంది థియేటర్లో అని నేను అసలు అసలు హైలైట్ హైలైట్ అయిపోయాడు హర్ష సినిమాలో.
అసలు హైలైట్ అయిపోయింది హర్ష స్పెషల్లీ.
ఎస్పెషల్లీ ఆ లాస్ట్ షాట్లో అయితే.
కాదు, they talking about that last one shot, Harsha.
They talking that last one shot when the camera comes on to.
I just was talking to my friend Love on the చెప్తున్నాడు అది.
So anyway, sorry. Yeah, Harsha character humour out and out, he's hit it out of the park సినిమాలో. మేము చెప్పాలనుకున్న ఒక చాలా ఇంట్రెస్టింగ్ కథ, ఒక చాలా కొత్త కథ, ఒక చాలా కొత్త ఎమోషన్ ఇవాళ థియేటర్లో అందరూ దానికి రియాక్ట్ అవుతుంటే felt really really happy. So మీకు telusu kada సినిమా బాగుందా లేదా నీకు ఏ డౌట్ అక్కర్లేదండి. మీరు హ్యాపీగా థియేటర్స్కి వెళ్ళిపోయి మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో వెళ్తే ఈ సినిమా మీరు ఒకలా ఎంజాయ్ చేస్తారు, పేరెంట్స్తో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్తో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు, ఆమ్, మీ మదర్తో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీతో వెళ్తే ఒకలా ఎంజాయ్ చేస్తారు. సో అదొక ఎంజాయ్మెంట్, అదొక వేరే ఎంజాయ్మెంట్ అది.
ఒకవేళ ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే?
సో telusu kada సినిమా థియేటర్స్లో ఉంది. కంప్లీట్గా వరుణ్ అనే ఒక క్యారెక్టర్ మిమ్మల్ని గ్రిప్ చేసి కూర్చోబెడతాడు. ఆ, రాశి ప్లే చేసిన అంజలి క్యారెక్టర్ గ్రిప్ చేసి కూర్చోబెడుతుంది మిమ్మల్ని, శ్రీనిధి చేసిన రాగా క్యారెక్టర్ గ్రిప్ చేసి కూర్చోబెడుతుంది, హర్ష మిమ్మల్ని నవ్వించి నవ్వించి చంపుతాడు ఈ సినిమాలో. సో డెఫినెట్గా ఈ వీకెండ్ దివాళీకి తెలుసు కదాకి వెళ్ళండి, ఆమ్, తప్పకుండా మీరు ఎంజాయ్ చేస్తారు. టిల్లు సినిమా చూసి మీరు ఎంత నవ్వారో అంత వరుణ్ణి చూసి మీరు టెన్షన్ పడతారు ఈ సినిమాలో, but in a very entertaining way. Also మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ అందరూ తీసుకోండి సెలబ్రేట్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే Diwali is a very very big festival మనందరికీ కూడా. So it should always be associated with a happy memory, and I'm very very confident that మీరు తెలుసు కదా థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు మా సినిమా మీకు ఈ దివాళీకి హ్యాపీ మెమరీ అవుతుందని. Thank you అండి.